ఎరా, పండగ ఈసారి సూపర్ జరిగింది కదా?
అవును, చాలా బాగా జరిగింది.
అవునరా, ఎప్పుడు ఇంత బాగా జరగలేదు.
ఏమే, ట్రైన్కి టైం అయిపోతుంది, మిస్ అయితే తొందరగా వెళ్ళవురా. రా.
ఆ, వచ్చేస్తానండి, వచ్చేస్తున్నాం. పదమ్మా, టైం అవుతుంది. తిని వస్తాము.
అనయ్య, రేపు వెళ్ళొచ్చు కదా?
తొందరగా వెళ్ళాలిరా, ఇప్పటికే లేట్ అయింది.
అనే ఇవ్వ, నేను పట్టుకుంటాను.
వద్దు వద్దులేరా, పర్వాలేదు, నేను పట్టుకుంటానులే పట్టుకుంటానులేరా, పర్వాలేదు.
ఇవ్వని.
అవునరా, మీ చెల్లి బావ ఊరెళ్ళిపోతున్నారు, వాళ్ళ దిగబెట్టి రావద్దు కదరా. వాళ్ళ కష్టానికి వాళ్ళ బతుకు తెరువుకి వాళ్ళు వెళ్ళిపోతున్నారు. వెళ్ళి బస్సు ఎక్కించితే ఏటైపోయిందిరా?
మాకంత టైం లేదు, వెళ్ళిపోయి వెళ్ళిపోయినా.
సరే సార్, సరే, అలాగే సార్, ఓకే. సార్, మళ్ళీ మీకు ఫోన్ చేస్తాను సార్. ఓకే.
ఏం ఎంజాయ్ చేసాం రీ సంవత్సరం.
ఆ సరదాలు మరి రావులే.
ఆ పట్నం వెళ్ళి ఇబ్బంది పడే బదులు ఇక్కడే ఉండి ఏదైనా పని చేసుకోవచ్చు కదా మాయా. మీరు వెళ్ళాక ఏదోలా ఉంటుంది మాయా మాకు.
ఒరే సోములు, నేను ఊరు వెళ్తున్నా. గోవు గొడ్డు, పొలము గుడ్డు, జాగ్రత్త.
అవన్నీ నేను జాగ్రత్తగా చూసుకుంటాలే మాయా. నిర్ణయం మార్చుకోవచ్చు కదా మాయా.
దాసన్య, నువ్వైనా ఆలోచించవచ్చు కదా, ఇక్కడే ఉండి పొలము పుట్ర చూసుకోవచ్చు కదా.
శ్రీను, ఉండిపోవచ్చు కదా, ఎందుకు వెళ్ళిపోవడము?
లేదురా, వెళ్ళాలిరా రమేష్.
నువ్వైనా చెప్పమ్మా ఒకసారి బావకి.
అరే, కన్నతల్లి లాంటి ఊర్లో కమ్మగా బతకాలని ప్రతివాడికి ఉంటుందిరా. అంతేగాని నాలా ఆడపిల్లకి పెళ్లి చేయాల్సి వస్తే వచ్చే అప్పులు అరుగుదాటకపోతే ఒప్పుకోవురా.
పిల్లల్ని కొద్దో గొప్ప చదివించుకోవాలని తాపత్రయపడే తల్లిదండ్రులు ఊరు దాటకపోతే మేలు జరగదు.
పట్నంలో రంగులతో కూడిన అంగుల కోసం కాదురా వాళ్ళ నడక. ఎంగిలి మరచి కొంగులు ముడిచి నిజాయితీగా బ్రతికి నాలుగు డబ్బులు సంపాదించడం కోసం ఉన్న అద్దిల్లే మిద్దిల్లుగా భావించి పగలంతా కష్టపడి రాత్రి ఏదో టైంకి ఇంటికొచ్చి నిద్రిస్తారా.
అసలు ఈ ఊరిని ఇష్టపడింది ఎవరున్నారా? ఈ సంవత్సరం సంక్రాంతి పండగ ఎంత ఆనందాన్ని ఇచ్చిందో తెలుసా?
తోటి కోడలతో కల్లాపులేసి, మరదలతో ముగ్గులేసి ఎవరికి ఇష్టపడదు ఈ ఊరు?
పాతింటికి కొత్త సున్నాలు, నేతింటికి మట్టి అలకడాలు ఎంత ఆనందాన్ని ఇచ్చాయో.
మనం వేసే వేషాలు, ఆడే హౌసీలు, తాగే సీసాలు ఎప్పటికీ మర్చిపోలేమురా.
గొబ్బిళ్ళు, గంగిరెద్దులు, కోడిపందాలు ఎప్పటికీ మర్చిపోలేం.
ఈ గాలి, ఈ నేల మనసంతా నింపుకొని, ఈ పరిసరాలనే నిత్యం తలుచుకొని, ఎంతో కొంత పోగు చేసుకొని మళ్ళీ ఊరు రావాలనే ఉత్సాహంతో బస్సు ఎక్కే స్తోమత లేక, ట్రైన్లో కనీసం బెర్త కూడా లేకుండా నిల్చొని వెళ్ళే ప్రయాణికులం, మూటా ముళ్ళుతో మాటా మంతితో ఉరుకులు పరుగులు తీసే శ్రమజీవులం, మా వలస కూలీలం. సరే రే సోములు, వెళ్ళొస్తా.
వాసనయ్య పాప జాగ్రత్త.
సరే, వెళ్ళొస్తాం.
రమేష్ వస్తారా?
అందరూ జాగ్రత్త.
రారా తల్లి. అందరూ ఉండండి అయితే.
మళ్ళీ సంక్రాంతికి వస్తున్నాం.
కుటుంబ బాధ్యతకై పట్నం వెళ్ళి స్థిరపడి ఎన్ని ఇబ్బందులు ఉన్నా సంక్రాంతికి మాత్రం తప్పకుండా పల్లెకి చేరుకొని సంక్రాంతికి నిజమైన క్రాంతిని తీసుకొచ్చే మన వాళ్ళందరికీ ఈ చిత్రం అంకితం. మీ జేవి.